ఔజ్ బిల్లాహి మిన షైతాని రజీం, బిస్మిల్లా రహమాన్ రహీం, అస్సలాతు వస్సలాం రసూల్ కరీం. అందరికీ ఆదాబ్. కదిరి కుటాగుల్ల ప్రజలు ఎవరు ముఖ్యంగా దైవస్థానములు కాపాడుకోవాలి, వక్ఫ్ భూములు కాపాడుకోవాలని ఉద్దేశంతో ఉన్న వాళ్ళకి ఒక శుభవార్త. అల్హమ్దులిల్లా. ఈ ముందుగా కుటాగుల్ల కదిరి మధ్యలో రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ గురించి దాదాపు రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి రాజకీయ కుట్ర జరుగుతుంది. పాత మన ఎమ్మెల్యే జడిపూడి గారు కావాలని ఈ ప్రార్థన స్థానాలు ధ్వంసం చేయాలనేసి తీసుకొచ్చారు. దానిపై మేము కోర్టుకి వెళ్ళి స్టే ఆర్డర్ తీసుకొచ్చాము. ఆ స్టే ఉండడం వలన మళ్ళీ గవర్నమెంట్ ఏం చేసింది అంటే, కోర్టు ద్వారా ఆదేశాలు ఏం జరిగాయంటే, Waqf Act nineteen ninety five of Amendment Act number twenty seven of two two thousand thirteen ప్రకారం section fifty one sub section one A ప్రకారం ఎవరైనా గవర్నమెంట్ అయినా సరే ఎవరైనా ఉంటే వక్ఫ్ ఆస్తులని అక్విజిషన్ వెళ్ళాలంటే వక్ఫ్ బోర్డు నుంచి ద్వారా పర్మిషన్ మ్యాండేటరీ కంపల్సరీగా పర్మిషన్ తీసుకొనే వక్ఫ్ ఆస్తులని అక్విజిషన్కి వెళ్ళాలనేసి ఆ సెక్షన్ ఉంది. ఆ ప్రకారం గవర్నమెంటు వక్ఫ్ బోర్డుకి మెమో ఇవ్వడం జరిగింది, లెటర్ ఇవ్వడం జరిగింది. ఇలా ఫ్లైఓవర్ వస్తుంది, దీనిపైన మీరు మాకు పర్మిషన్ ఇవ్వాలనేసి. కోర్టు ఆదేశాలు వచ్చాయి వచ్చిన తర్వాత ఇది చేశారు, అంతకుముందు వాళ్ళు చేయలేదు. ఏ ఏదో మా ఆస్తులు అనేసి తీసుకోవాలనేది ఇచ్చారు. దానిపైన వక్ఫ్ బోర్డ్ అల్హమ్దులిల్లా మూడో తేదీ వక్ఫ్ బోర్డ్ బోర్డు మీటింగ్ జరిగింది. ఈ నెల మూడో తేదీన మన చైర్మన్ గారు అజీజ్ గారు ఇంకా బోర్డు మెంబర్ ద్వారా ఆ ఎజెండాలో తీసుకురావడం జరిగింది. Agenda number nineteen, resolution number twenty one of twenty twenty five dated మూడు three January twenty twenty five. నేను మన చైర్మన్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన రిజెక్ట్ చేశారు కాబట్టి ఆ సెక్షన్ ప్రకారము ఆ section fifty one sub section one A దాంట్లో క్లాస్ ఏలో ఏం చెబుతుందంటే, ప్రార్థనా స్థానాల్ని అక్వజేషన్ చెయ్యరాదు అని క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. ఇంకా సబ్ సెక్షన్ సి కూడా ఏం చెప్తుందంటే మీకు alternate available lands vacant land ఉంటే మీకు వక్ఫ్ ఆస్తులు వక్ఫ్ భూములని అక్వజేషన్ చెయ్యరాదు అని ఇస్తుంది. ఈ రెండు సెక్షన్ల ప్రకారం ఆయనకు అధికారం ఉంది కాబట్టి ఇంకా మన ఇన్స్పెక్టర్ ఆడిటర్ రిపోర్ట్ కూడా అలాగే వచ్చింది. ఆల్టర్నేట్ భూములు ఉన్నాయి, ఈ శ్రీకల్చర్ భూములు ఉన్నాయి, గవర్నమెంట్ భూములు పెట్టుకొని వీళ్ళు వీళ్ళు డిస్టర్బ్ కాకుండా వక్ఫ్ ఆస్తులని ముందు ముఖ్యంగా ప్రార్థన స్థానాల్ని ధ్వంసం చేయాలనేసి ఆ ప్రకారంగా ప్లాన్ వస్తుంది కాబట్టి దానికి రిజెక్ట్ చేశారని ఇచ్చారు. నేను వక్ఫ్ బోర్డు ప్రతి ఒక్క మెంబర్ని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వక్ఫ్ స్టాఫ్ని కూడా, ముఖ్యంగా మన సిఇఓ గారిని కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా మనోభావాలని గౌరవిస్తూ ఈ వక్ఫ్ బోర్డు చట్ట చట్టాన్ని ఉపయోగిస్తూ ఇది మా గవర్నమెంట్ యొక్క ప్రపోజల్ని రిజెక్ట్ చేసింది కాబట్టి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ప్రొసీడింగ్స్ వచ్చాయి. File number nineteen oblique L A oblique S S S oblique twenty twenty three dated twenty one January twenty twenty five దీని ప్రకారం ఇచ్చారు. ఇది వక్ఫ్ బోర్డ్ రిజెక్ట్ చేసినట్టు బోర్డు ఇంకా రెజల్యూషన్ కూడా ఉంది, రెజల్యూషన్ కూడా ఇచ్చారు. ఇది రిజెక్ట్ చేశారు కాబట్టి అందరికీ ముఖ్యంగా మన వక్ఫ్ బోర్డ్ గారి చైర్మన్ గారిని చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మన తమాషా ఏంటంటే నా పైన నేను ఒక ఒక దాదాపు రెండు మూడు నెలల ముందు ఒక ఉద్యమం చేశారు మన జామియా మస్జిద్ సెల్ఫ్ స్టైల్ కమిటీ. ముఖ్యంగా మన సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు ట్రెజరర్ గారు వెనకాలండి ఆయనకు సెక్రటరీ గారిని రెచ్చగొట్టి ఇంకా జనాల్ని రెచ్చగొట్టి అందరు నేను ఏదో డబ్బు కాజేస్తున్నాను, కోటి రూపాయలు ఇస్తా అని ఆ జడిబూటి గాడి చెప్పారని, కోటి రూపాయలు వస్తున్నాయి దీనికి మేము కాజే ముతవల్లి గారు కాజేస్తున్నారు అదే అదని ఏదేదో నిండలేశారు. నేను కాపాడనీకి నేను ప్రయత్నిస్తున్నానని జనాలకి అందరికి తెలిసి కూడా దానికి అందరికీ మాయమాటలు చెప్పేసి నా మీద అబండాలు వేశారు. కోటి రూపాయలు వస్తున్నాయనేసి జడిబూటి చెప్తే మీరంతా నమ్మేశారు గుడ్డిగా. ఇది ప్రొసీడింగ్స్, దీనిపైన నేను డేటు ప్రొసీడింగ్స్ నంబరు అన్నీ చెప్తాను, కావాలంటే మీరు పోయి వెళ్ళి చూసుకోండి. అవార్డు పాస్ అయినట్టు award number one one three of twenty two twenty twenty two dash twenty three award number presented by Shri Abhishek Kumar I A S officer గారు. ఆయన ప్రొసీడింగ్స్ ఇచ్చారు. అవార్డు పాస్ అయినట్టు అది దానికి నష్టపరిహారం భూములు ఆక్రమిస్తే నష్టపరిహారం ఎంత ఇస్తారనేసి R C number L oblique N H L oblique N H oblique small E dash one two one two five oblique twenty twenty three dated twenty three eleven twenty twenty four N H ఇది ఇచ్చారు, అండ్ ఆర్డర్స్ పాస్ చేశారు. దీంట్లో అన్ని ఏ ఏ సర్వే నంబర్కి ఏ ఎన్ని సెంట్లు వెళ్తున్నాయి, ఏ ఏ సర్వే నంబర్లో ఎన్ని ఎన్ని సెంట్లు కి ఎంత డబ్బు వస్తుంది అనేసి ఇచ్చారు. ముఖ్యంగా మన మస్జిద్, ఈద్గా, ఖబ్రస్తాన్, దర్గా, సందల్ మహల్ ఉన్నది నాలుగు వందల ఎనిమిది సర్వే నంబర్, అందరికీ తెలుసు అది. దాంట్లో రెండు సబ్ డివిజన్లు చేశారు. దా ఈ యాభై సెంట్లు వెళ్తుంది, అది యాభై సెంట్లు అక్వజిషన్ వెళ్తుంది. దాంట్లో రెండు సబ్ డివిజన్లు చేశారు. ఒకటి ట్వంటీ ఎయిట్ సెంట్స్, ఇరవై ఎనిమిది సెంట్లు ఒకటి, ఇరవై రెండు సెంట్లు ఒకటి, రెండు కలిపితే యాభై సెంట్లు. ఇరవై ఒక సెంట్లకి కంపన్సేషన్ అవార్డు పాస్ చేశారు, ఇరవై రెండు సెంట్లకి సపరేట్గా పాస్ చేశారు. ఇరవై ఎనిమిది సెంట్లు ఎక్కువగా ఎవరికి ఉంది, ఈ భాగం ఇరవై ఐదు సెంట్లు ఎవరికి ఉంది, దర్గాకు ఉంది, అందరికీ తెలుసు అది. కన్స్ట్రక్షన్ ఉంది, ముందు ఒక చెట్లు ఉన్నాయి. దానికి టోటల్గా దాదాపు ఇరవై ఆరు లక్షల తొంభై నాలుగు వేల యా ఎనిమిది వందల ఆరు రూపాయలు, అంటే ఇరవై ఏడు లక్షలు దాదాపు సుమారుగా ఇరవై ఏడు లక్షలు ఇరవై ఎనిమిది సెంట్లకి కేటాయించారు. మన ఈద్గా, ఖబ్రస్తాన్, మింబర్, కంపౌండ్ వాల్ దా అది ఇరవై రెండు సెంట్లు వస్తున్నాయి, కొలుసుకోవచ్చు ఎవరైనా వెళ్ళి దానికి. దానికి ఎంత కేటాయించారంటే ఐదు లక్షల ఆరు వేల రూపాయలు. ఐదు లక్షల ఆరు వేల రూపాయలకు అమ్మేస్తున్నారు ఈ జామియా మస్జిద్ కమిటీ. నా మీద అభాండాలు వేయనీకి టెంట్లు వేసి టిఫిన్లు ఇచ్చి మధ్యాహ్నం భోజనం పెట్టేసి అంత ఇదైతే దానికే ఒక సుమారుగా యాభై వేల రూపాయలు ఖర్చు రా వచ్చింది ఉండొచ్చు. మైకులు పెట్టేసి హంగామా చేశారు ఆ రోజు. ఈ ఐదు లక్షల యాభై వేలు తీసి నాలుగు నాలుగున్నర లక్షలే, నాలుగు లక్షల యాభై వేలకు అల్లా యొక్క ఇల్లుని అమ్మేస్తారా? అడిగితే నేను ఇచ్చేస్తాను, ఎవరైనా ఇచ్చేస్తారు. అది కూడా కాదంటే మస్జిద్ ముంగట నమాజ్ తర్వాత నిల్చోండి, అందరూ వేసేస్తారు చందాలు. జనాలు ముసలీలు వస్తారు కదా నమాజ్ చేయడానికి, వాళ్ళు వంద వంద రూపాయలు వేస్తే కూడా నాలుగున్నర లక్షలు మీకు వచ్చేస్తాయి, పుణ్యంగా పెట్టుకోండి. నాలుగున్నర లక్షలకు సిగ్గు లేదు అమ్మ నీకు, ఎంత వస్తుంది? ఆ జడిబుటిగాడు మీకు కోటి రూపాయలు ఇస్తా అంటే గుడ్డిగా నమ్మేసి దానికి ఏమేమో చేశారు. ఇది ప్రొసీడింగ్స్ ఉన్నాయి, యాభై నాలుగు పేజీల ప్రొసీడింగ్స్ ఉన్నాయి. దాంట్లో పేజ్ నంబర్ పేజ్ నంబర్ నలభై ఐదులో ఉంది ఇది. ప్రూఫ్తో సహా చెప్తున్నాను, ఎవరైనా పోయి కనుక్కొచ్చి ఇది. నేను మీలాగా మన నబిరసులాగా మాయమాటలు నేను చెప్పను, అందరిని మబ్బు పెట్టేసి చేయను. నాలుగున్నర లక్షలకు అల్లా యొక్క ఇల్లు అమ్ముతున్నారు, సిగ్గు లేదా? ఛీ ఛీ ఛీ. అదే ఇంకోటి, ఇది మన జడిబుటి చేసిన పని దైవశక్తితోని చెలగాటం ఆడారు. పరిస్థితి ఏమైంది? నాకు నానా హింసలు పెట్టారు, దర్గాకు దారి లేకుండా తోపిచ్చేశాడు. మూడు సంవత్సరాల నుంచి ఆ దా దావలేక నేను దారి లేక నేను ఉరుసు చేయడం ఆపేశాను. ఎందుకంటే ఏమైనా కలామిటీస్ జరిగితే, ఏమైనా ఇన్సిడెంట్స్ జరిగితే ముసలి వాళ్ళు భక్తులు వస్తారు కదా, వాళ్ళకి ఏమైనా అభామంశుభం జరగకుండా, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ రాకుండా అనేసి సరే అది కేసు ఫైనలైజ్ అయ్యే వరకు చేసేద్దామనేసి కాంపౌండ్ వాళ్ళు ఇరగొట్టేశాడు. నా మీద ఏమేమో చేశాడు. ఇవాళ పరిస్థితి ఏముంది? సిట్టింగ్ ఎమ్మెల్యేని స్టార్ట్ చేసినప్పటి నుంచి మీరు చూసుకోండి, సీఎం గారిని కలిసి కల్వనికి వెళితే పుట్టపర్తి ఎయిర్పోర్ట్లో బయటికి పోరా అని చెప్పే సంబంధ సందర్భాలు ఉన్నాయి. మీడియా ముంగట బయటికి పోరా అని చెప్పారు. సిగ్గుండాలి ఆయనకు. ఇంకా దాంతోనే అల్లా యొక్క ఇది ఆగలేదు. సిట్టింగ్ ఎమ్మెల్యేని బీఫామ్ లేకుండా, రూలింగ్ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేని బీఫామ్ లేదు, ఆయనకు టికెట్ ఇవ్వలేదు. దాంతో కూడా ఇంకా అల్లా ఇది లేదు, పార్టీ నుంచి కూడా డిస్మిస్ చేయించేశారు. ఇలాంటి ఇప్పుడు ఎక్కడున్నాడో మహానుభావుడు తెలియదు. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని లంపలేసుకొని క్షమాపణ అడుక్కో, దైవశక్తినితోని ఆ చెలగాటం ఆడితే. ఈ ఇప్పుడు ఈ అధికారులు వాంటెడ్లీగా రాజకీయ కుట్ర ఇప్పుడు జరుగుతుంది, రాజకీయ కుట్ర ఇప్పుడు జరుగుతుంది. కావాలని అవార్డు పాస్ చేయకుండా ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. అయితే దైవశక్తితోని మళ్ళీ చెలగాటం ఆడుతున్నారు. దీనికి తవ్వుతుంటే నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఫౌండేషన్ గురించి తవ్వడం స్టార్ట్ చేస్తుంటే నీళ్లు నిండిపోతున్నాయి. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని కొంచెం ఆపండి, దైవశక్తితోని చెలగాటం ఆడకండి. ఏదే ఏ మతం అయినా ఉండని, ఏ కులం అయినా ఉండని, దైవశక్తిని రెస్పెక్ట్ చేయండి, గౌరవించండి. మీరు నమ్మని నమ్మకపోని ఎవరైనా నమ్ముతారు కదా, దానికైనా గౌరవ గౌరవం ఇచ్చి మీరు ఇది చేయండి, ఆపండి. ఇవంటి దైవశక్తులతోని ప్రార్థన స్థానాల్ని చెలగాటం ఆడకండి, దాన్ని ధ్వంసం చేసే ఉద్దేశం పెట్టుకోకండి. గద చాలా ఉన్నాయి, నేను చెప్పాలంటే ఇప్పుడు ఇది చేసినట్టు ఉంటుంది, వద్దు నాకు. ఈ ఇదే లైవ్ మీకు ఉదాహరణ ఉంది, దీనికైనా తీసుకొని ఒక బుద్ధి తెచ్చుకొని ఇప్పుడైనా ఆపి దానికి పిలిపించి జనాల్ని, నాకు పిలిపించి నాకు గౌరవం ఇచ్చే ఇవ్వండి అని అడగడం లేదు, జనాల్ని పిలిపించి అడగండి, ఎలా ఇది చేద్దాము, ఎలా ఆపుదాము, ఎలా సహకరించి జనాలు సహకరిస్తారు. ఈజీ వే ఉంది. అక్రమ్ షా బాబా దర్గా నుంచి వెనకాల నుంచి తీసుకుంటే పంప్ హౌస్ దగ్గర దిగిపోంది, అక్కడ అభిరుచి దాబా దగ్గర దిగిపోతే ఎవరికి నష్టం లేకుండా ఆ పాపం ప్లాట్లు ఎప్పుడో కొనుక్కున్న వాళ్ళు ఇప్పుడు ఇరవై ఆరు వేలు ఇరవై ఎనిమిది వేలు ఏదో సెంట్కి కేటాయించారంట. ఆ కాలంలో కూడా వాళ్ళు కొనిందంత కన్నా తక్కువ ఇప్పుడు కేటాయించారు. అవన్నీ వాళ్ళ కష్టార్జితము, వాళ్ళ మనోభావాలు ఏదేదో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకున్నారు పిల్లల భవిష్యత్తు గురించి, పెళ్ళిలో ఎడ్యుకేషన్కో ఏదో అనేసి. అది ఆ టైంలో మాకు ఉపయోగపడుతుంది, అది అమ్మితే మాకు డబ్బులు వస్తాయి, మా కుటుంబంకి పనికొస్తుందా అనేసి. ఈ రాజకీయ కుట్ర వల్ల వాళ్ళు కూడా అనుభవిస్తున్నారు పాపం. అదంతా పేద ప్రజల మీరు బద్వా తీసుకోకండి, వాళ్ళ తీసుకుంటే సర్వనాశనం అయిపోతారు. దైవశక్తితోని దైవశక్తితోని కూడా చిలగట్ట మారితే సర్వనాశనం అయిపోతారని తెలియజేస్తున్నాను. దీంతో ముగిస్తాను. అందరికీ ఆదాబ్. ఆఖరి దామాన్ వరహమతుల్లాహి రబ్బిల్ ఆలమీన్.